అరుణాచలేశ్వర స్వామి నమః. అక్కడ నందీశ్వరికి హారతి ఇచ్చారండి పౌర్ణమి సందర్భంగా. మొత్తం వీడియో చూడండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి చూడండి. అసలు ఎంత బాగుంది చూడండి. ఇవాళ నుంచి నేను లైవ్ కూడా పెడతా, సాయంత్రం పూటలు పెడతా. నేను ఎప్పుడు పెట్టేది అనేది షార్ట్ వీడియోగా మార్నింగ్ పూట ఒక వీడియో పెట్టి చెప్తానండి ఎన్నింటికి పెట్టేది. ప్లీజ్ అందరూ షార్ట్ వీడియో చూస్తే కానీ మీకు లైవ్ ఎన్నింటికి అనేది వస్తుంది. ఓన్లీ ఒక గంట మట్టుకే పెడతాను, ఎక్కువసేపు పెట్టనండి. ఎందుకంటే ఎక్కువసేపు పెడుతుంటే కళ్ళు ఇదవుతుంది. అందుకనే ఒక గంట వరకే పర్మిషన్ ఇచ్చారు మా వారు. గంట సేపు పెట్టుకో చాలు, ఇక ఎక్కువ పెట్టొద్దు అన్నారు. అందుకని గంట సేపు పెట్టి నాకు ఎవరు వచ్చారో వాళ్ళు కొంచెం కామెంట్ చేస్తే నేను వాళ్ళ లైవ్కి ఉంటే కంపల్సరీ నేను లైవ్కి వస్తాను అండి. లేదంటే ఆ రోజే లాంగ్ వీడియో మొత్తం చూస్తాను, చూసి నేను సపోర్ట్ చేస్తాను. అందరికీ పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఆ శివుడు ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కష్ట సుఖాల్లో తోడుగా ఆ స్వామి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలండి. మర్చిపోవద్దండి, నా లైవ్కి వచ్చిన వాళ్ళు కామెంట్ చేయండి కంపల్సరీ. లాంగ్ వీడియోలో కామెంట్ చేయండి, షార్ట్ వీడియోలో పోతున్నాయి. లాంగ్ వీడియోలో ఏదో ఒకటి కామెంట్ చేస్తే నాకు గుర్తుంటుంది వచ్చిన వాళ్ళ దాంట్లో. నేను తర్వాత లైవ్ అయిపోయిన తర్వాత నాకు ఎవరెవరు వచ్చారో చూసి ఆ టైంలో లైవ్ ఉంటే మీది లైవ్కి వచ్చి సపోర్ట్ చేస్తా, లేదంటే లాంగ్ వీడియోస్ ఉంటే లాంగ్ వీడియోకి పెడతా. లాంగ్ వీడియో లైవ్ లేని వాళ్ళు కొంచెం షార్ట్ వీడియోస్ పెడుతున్నారు కదా, అవి 2-3 వీడియోస్ చూసి కామెంట్ చేస్తానండి. కానీ సపోర్ట్ చేస్తాను అందరికీ. అంటే నాకు వచ్చిన వాళ్ళు కంపల్సరీ సపోర్ట్ చేస్తాను. కావాలంటే వచ్చి చూడండి. ఇవాళ సాయంత్రం నేను పెడతానండి. పూజ అయిన తర్వాత నేను పెడతాను. ఇక ఇవాళ నుంచి స్టార్ట్ చేస్తాను. గంట తర్వాత నేను ఉంచనండి, ఓన్లీ గంట వరకు పెడతాను. టెడ్డీ బేర్ కానీ లేదంటే మా ఈ కలర్స్ చేపలు ఉన్నాయి కదా దాంతో కానీ తప్పకుండా అందరూ వచ్చి సపోర్ట్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేస్తాను. ఇది అరుణాచలేశ్వర స్వామి అండి. అసలు ఎంత నందేశ్వరి చూడండి, హారతి ఇస్తున్నారు, ఎంత బాగుందో కదండి. మొత్తం చూడండి, చూస్తే మీకు అర్థమవుద్ది. కొంచెం చూసి వదిలేస్తే మీకు ఏమీ అర్థం కాదు.
నేను ఇది షార్ట్ లెక్క అయితే అసలు షార్ట్ వీడియోగా పెట్టాల్సింది. నేను ఏంటంటే లాంగ్ వీడియోస్ ఏం పెట్టాలో అర్థం కాక ఇలా అంటే రన్ అవుతూనే ఉంటుంది, 2-3 సార్లు వస్తూ ఉంటుంది అలా. ఇలా అయినా కొంచెం మనకి వాచ్ అవర్ కలిసి వచ్చిద్ది కొంచెం చూసినా అన్నట్లుగా నేను లాంగ్ వీడియోగా ఇలా పెడుతున్నానండి. నాకు తెలిసినంత వరకు నేను చెప్తున్నాను. సాయంత్రం తులసమ్మ తల్లి గుడికి కుదిరితే వెళ్తాము, లేదంటే ఇంటికాడే తులసమ్మ తల్లి దగ్గర 365 ఒత్తులు వెలిగిస్తామండి. ఒకవేళ వెళ్తే మటుకి ఆ గుడి కూడా నేను వీడియో తీసి పెడతానండి సాయంత్రం. వెళ్ళకుండా అంటే ఎందుకంటే 7 దాకే ఉందంటున్నారు పౌర్ణమి, అందుకని కుదురుద్దో లేదో మా వారు డ్యూటీ నుంచి వచ్చాక వెళ్ళాలి కదా, అందుకని కుదిరితే కంపల్సరీ వెళ్తాం, లేదంటే ఇంటికాడే తులసమ్మ తల్లి దగ్గర వెలిగిస్తాం. ఎందుకంటే 7 లోపే అంటున్నారు పౌర్ణమి, అందుకని 6ంటికి అలాగా తులసమ్మ తల్లి దగ్గర వెలిగించేస్తామండి. టైం ఉంటే మటుకి కంపల్సరీ వెళ్తాం గుడికి, లేదంటే వెలిగించిన తర్వాత వెళ్తాము, వెళ్ళి దర్శనం చేసుకుంటామండి కంపల్సరీ వాళ్ళ మటుకి. ఎందుకంటే పొద్దున్నుంచి నేను ఉపవాసం ఉన్నా, ఉపవాసం ఉండి ఒత్తులు ఇంట్లోనే చేసుకుంటానండి. నేను ఎప్పుడు అంతే, పువ్వొత్తులు కానీ మామూలు కానీ నేను ఇంట్లోనే చేసుకుంటాను. సరే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి. లాంగ్ వీడియో షార్ట్ వీడియోస్ అన్నీ వస్తాయి. లైవ్ కంపల్సరీ పెడతానండి సాయంత్రం, రోజు సాయంత్రం పూటలో వీలున్నంత వరకు పెడతాను. మార్నింగ్ ఏదనేది నేను మీకు చెప్తాను, షార్ట్ వీడియోలో చెప్తాను ఎన్నింటికి అనేది. కంపల్సరీ రోజు షార్ట్ వీడియో తెలిస్తే చూస్తే నా లైవ్ కూడా ఎన్నింటికి అనేది తెలుసుద్ది. కంపల్సరీ చూడండి, కంపల్సరీ లైక్ కొట్టి కామెంట్ చేయండి. లైవ్ వచ్చినప్పుడు కూడా కామెంట్ చేసి వెళ్ళండి లాంగ్ వీడియోకి, అప్పుడు నేను వస్తాను, మీకు కుదురుద్ది. లేకపోతే నాకు చాలామంది మీద గుర్తుండదు కదా, అందుకని ఫ్రెండ్స్ కంపల్సరీ కామెంట్ మట్టికి మర్చిపోవద్దండి ప్లీజ్, మర్చిపోకుండా కంపల్సరీ పెట్టండి. సరే అండి, మొత్తం వీడియో చూడండి.